ఈరోజు మీకోసం వెనకాల అది బీటీ రోడ్డు, విలేజ్ టు విలేజ్కి వెళ్ళే డాంబర్ రోడ్డు, అటు డాంబర్ రోడ్డు ప్లస్ ఇది మట్టి రోడ్డు. కార్నర్లో ఉన్న ఈ 1 ఎకర్ వ్యవసాయ భూమి రైతు దగ్గర నుండి అమ్మకానికి ఉంది. ఇందులో ఒక బోర్ కూడా ఉంది, ప్లస్ రోడ్ ఫేసింగ్ సూపర్ ఉంది. విలేజ్కి దగ్గరలో ఉంది. ఇది విలేజ్కి దగ్గరలో ఉంది. చుట్టూ విలేజ్ మొత్తం ఇండ్లు, విలేజ్కి దగ్గరలో ఉంది. వరంగల్ టు హైదరాబాద్ హైవే నుండి 8 కిలోమీటర్ల దూరంలో ఉంది. విలేజ్ రోడ్డు, ఆడ ఇండ్లే ఈడ ఇండ్లే, మొత్తం ఇండ్లు. ఇదంతా విలేజ్. ఇదే రోడ్డు, ఈ రోడ్డు కానుకొని ఈ కార్నర్లో బిట్ ఇది లోపలికి ఇండ్లు కూడా ఉన్నాయి, విలేజ్ లోపలికి వెళ్తుంది. సో ఈ రోడ్డుకు ఈ రోడ్డుకు మధ్యలో ఉన్న కార్నర్ బిట్టు వచ్చేసి 1 ఎకర్ వ్యవసాయ భూమి రైతు దగ్గర నుండి అమ్మకానికి ఉంది. ఈ యొక్క ల్యాండ్ వచ్చేసి వరంగల్ టు హైదరాబాద్ హైవే నుండి కేవలం 8 నుండి 10 కిలోమీటర్ల. సో ఇక్కడ ఈ మడి నుండి అక్కడ వరకు ఆ మడి కూడా వస్తుంది. మన కడి కనబడుతుంది చూసినావా, కడి. ఆ కొబ్బరి చెట్లు ఉన్నాయి కదా, పక్కన తీసుకుని వేరే వాళ్ళు తోట పెట్టుకున్నారు, మామిడి తోట చిన్నది, అక్కడ వరకు వస్తుంది. ఒక చెట్లు కనబడుతున్నాయి కదా, మొత్తం వరి పొలమే. ఇందులో బోరు ఉంది, ఫుల్ వాటర్, వాటర్కి ఎటువంటి ఇబ్బంది లేదు. ఇక మళ్ళీ ఇది రైతు దగ్గర ఉండి జనగామ జిల్లా నుండి కేవలం 20 కిలోమీటర్లు వస్తుంది. మన వరంగల్ టు హైదరాబాద్ హైవే నుండి 8 లేక 10 కిలోమీటర్లు. కంప్లీట్ రెడ్ సాయిల్లో ఉంది, కల్టివేషన్లో ఉన్న ల్యాండ్ అమ్మకానికి ఉంది. వాటర్కి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఇందులో బోరు ఉంది. విలేజ్ కూడా చాలా దగ్గరలో ఉంది. రోడ్ ఫేసింగ్ మేబీ ఇక్కడ నుండి ఇదంతా రోడ్ ఫేసింగ్ వస్తుంది. తోట ఉంది కదా, ఆ తోట వరకు రోడ్ ఫేసింగ్ వస్తుంది. ఇది విలేజ్కి దగ్గరలో ఉండడం వల్ల డబల్ ఈ సింగిల్ రోడ్డుకు, డాంబర్ రోడ్డుకు అండ్ మట్టి రోడ్డుకు ప్లస్ రైతు దగ్గరనే ఉండడం వల్ల మనం తీసుకున్న వాళ్ళకు, ఇన్వెస్ట్మెంట్ చేసిన వాళ్ళకి ఇది మంచి లాభదాయకం అని చెప్పుకోవచ్చు. ఈ మడి ప్లస్ ఈ మడి, ఇదంతా మట్టి రోడ్డు. ఈ పక్కనే ఇల్లే ఉంది, ఇదంతా మట్టి రోడ్డు. ఇది ముందుది డాంబర్ రోడ్డు. డాంబర్ రోడ్ ఫేసింగ్ కూడా చాలా బాగుంటుంది, అక్కడ వరకు వస్తుంది. ఆ తోట ఉంది కదా, చెట్లు, కొబ్బరి చెట్లు, అక్కడ వరకు వస్తుంది. ఇది రైతు దగ్గర నుండి అమ్మకానికి ఉంది. ఇది మొత్తం ఎకరం వ్యవసాయ భూమి. అందులో ఒక బోర్ కూడా ఉంది అక్కడ. మనకు వాటర్కి ఎటువంటి ఇబ్బంది లేదు. సో వ్యూ మాత్రం మామూలుగా ఉండదు. వ్యూ అక్కడ కనబడుతుంది కదా చెరువు, అది వ్యూ మాత్రం సూపర్ అంటే సూపర్ కనబడుతుంది. మొత్తం ఇండ్లే ఉంటాయి, చుట్టుపక్కల ఇండ్లే ఉంటాయి.
ఇది జనగామ జిల్లా నుండి కేవలం 20 కిలోమీటర్ల దూరంలో, వరంగల్ టు హైదరాబాద్ హైవే నుండి 8 కిలోమీటర్ల దూరంలో, మన హైదరాబాద్ నుండి 90 కిలోమీటర్ల దూరంలో ఉన్న భూమికి వరి పొలమే కావాలి, రైతు దగ్గరనే ఉండాలి, డాంబర్ రోడ్డుకే ఉండాలి, విలేజ్కి దగ్గరలో ఉండాలి, ఎటువంటి గొడవలు లేని కాడ మనం ఇన్వెస్ట్మెంట్ చేద్దాం అనుకునే వాళ్ళకి ఈ వరి పొలమే కావాలి, మంచి పంట చేతికి రావాలి, వరి బియ్యమైనా పర్వాలేదు, ఇంటికి వస్తే బాగుంటుంది అనుకునే వాళ్ళకి ఇది మంచి అవకాశం అని. అలాగే ఈ యొక్క 1 ఎకర్ ల్యాండ్కి వచ్చేసి డాంబర్ రోడ్డుకు 40 లక్షల రూపాయలకు ఇవ్వనికి రెడీగా ఉన్నాడు. సో కావాలనుకున్న వాళ్ళు, తీసుకోవాలనుకున్న వాళ్ళు పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి. రైతుల దగ్గర నుండి వ్యవసాయ భూములు కొనాలనుకుంటే మా యొక్క యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.